ఆక్రమణలకు ఆ దేశం పెట్టింది పేరు. విస్తరణవాదంతో ఆ దేశ అధ్యక్షుడు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. పొరుగున ఉన్న ఏ దేశంతోనూ సన్నిహిత సంబంధాలు లేవు. సరిహద్దు దేశాలే కాదు, ప్రతి దేశంతోనూ కయ్యానికి సదరు దేశం కాలుదువ్వుతోంది. సింపుల్గా చెప్పాలంటే ప్రపంచానికి పెను ప్రమాదంగా మారింది. ఇలాంటి ఆ తెంపరి దేశానికి వ్యతిరేకంగా 20 దేశాలు ఏకమయ్యాయి. ఆ కమ్యూనిస్ట్ దేశానికి వ్యతిరేకంగా జట్టు కట్టేందుకు సిద్ధమయ్యాయి. తాజాగా ఆ 20 దేశాల ఆధ్వర్యంలో 140 యుద్ధ విమానాలు, 4400 మంది సిబ్బంది డార్విన్ ఎయిర్ బేస్లో మకాం వేశాయి. pitch black పేరిట 3 వారాల పాటు సైనిక విన్యాసాలు నిర్వహిస్తున్నాయి. డాగ్ ఫైట్స్, ఎయిర్ రైడ్ మిషన్లను చేపట్టాయి. ఇంతకు 20 దేశాలను కలిసేలా చేసిన తెంపరి దేశమేది? ఏ ఏ దేశాలు ఎయిర్ విన్యాసాలు నిర్వహిస్తున్నాయి? సైనిక విన్యాసాలకు ఆతిథ్యం ఇస్తున్న దేశమేది? Watch the story.
Dragon country తన గోతిని తానే తవ్వుకుంటుందా? చైనాకు వ్యతిరేకంగా 20 దేశాలు జట్టు కడుతున్నాయా? ఆస్ట్రేలియాలో 140 ఫైటర్ జెట్లు ఏం చేస్తున్నాయి? ఇండో పసిఫిక్ ప్రాంతం 2 దశాబ్దాలుగా రావణకాష్టంలా రగులుతోంది. ఈ ప్రాంతాన్ని మొత్తం తన కంట్రోల్లో ఉంచుకోవడానికి డ్రాగన్ కంట్రీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఇండో పసిఫిక్ రీజియన్లో చైనా రౌడీలా మారింది. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన నేవీ ఈ ప్రాంతంలోని ఇతర దేశాల నౌకాదళాలను పదే పదే బెదిరింపులకు గురిచేస్తుంది. ఫిలిప్పైన్స్ నౌకలపై నిత్యం దాడులు చేయడం సర్వసాధారణమైన సంఘటనగా మారిపోయింది. తైవాన్ నుంచి వచ్చే పడవలను బీజింగ్ నౌకలు వేధిస్తున్నాయి. చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇండో పసిఫిక్ ప్రాంతంలో వైమానిక శక్తిని మోహరించింది. చైనీస్ ఫైటర్ జెట్లు తరచూ ఇతర దేశాల నుంచి వచ్చే విమానాల చుట్టూ ప్రమాదకరమైన విన్యాసాలను చేస్తున్నాయి. చైనీస్ బాంబర్లు, విమానాలు ఇండో పసిఫిక్ దేశాల గగనతలాన్ని ఉల్లంఘించడంలో శృతిమించిపోయాయి. బీజింగ్ బెదిరింపులు, దురాక్రమణ యత్నాలు పెరుగుతుండటంతో ప్రపంచంలోని దేశాలన్నీ ఏకమవుతున్నాయి. సుమారు 20 దేశాలు డ్రాగన్ కంట్రీకి వ్యతిరేకంగా జట్టు కడుతున్నాయి. జూలై 12వ తేదీ నుంచి Australia రాజధాని కాన్బెర్రీలోని ఉత్తర ప్రాంతం డార్విన్ యుద్ధ విమానాలు హోరెత్తించాయి. royal Australian air forces ఆధ్వర్యంలో డార్విన్, టిమ్డేల్ ఎయిర్ బేసుల్లో 140 యుద్ధ విమానాలు దిగాయి. pitch black పేరుతో ఈ యుద్ధ విమానాలు సైనిక విన్యాసాలను నిర్వహిస్తున్నాయి. ఈ సైనిక విన్యాసాలు రెండేళ్లకొకసారి క్రమం తప్పకుండా Australia నిర్వహిస్తోంది. ఈ క్రమంలో 2024లో నిర్వహిస్తున్న pitch black ఎడిషన్ దాని 43 ఏళ్ల చరిత్రలోనే అతిపెద్ద సైనిక విన్యాసంగా నిలుస్తోంది. ఈ ఎయిర్ డ్రిల్స్లో 20 దేశాలకు చెందిన యుద్ధ విమానాలు పాల్గొంటున్నాయి. 140కి పైగా ఫైటర్ జెట్లు 3 వారాల పాటు డార్విన్ ఎయిర్బేస్ను తమ అడ్డాగా మార్చుకున్నాయి.
ఈ విన్యాసాల్లో సుమారు 4,400 మందికి పైగా సిబ్బంది పాల్గొంటున్నారు. pitch black ఎయిర్ డ్రిల్స్ అనేవి australia ప్రభుత్వం ప్రత్యేక చొరవతో నిర్వహిస్తోంది. దీని ముఖ్య ఉద్దేశం అంతర్జాతీయ ఒప్పందాలతో పాటు australia మిత్రదేశాల మధ్య సహకారాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా సాగుతోంది. ఇండో-పసిఫిక్లో స్నేహపూర్వక దేశాల వైమానిక సముద్ర సామర్థ్యాలను కూడా ఈ pitch black మెరుగుపరుస్తోంది. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైమానిక దళాలు australia కు చేరుకున్నాయి. మొట్టమొదటిసారిగా ఒక నాటో సభ్యదేశాల వైమానిక దళాలు పీచ్ బ్లాక్లోకి చేరాయి. ప్రధానంగా France, Spain, Germany, Italy, United Kingdom, Canada, United స్టేట్స్కు చెందిన యుద్ధ విమానాలు డార్విన్ ఎయిర్బేస్కు చేరుకున్నాయి. అంతేకాకుండా ఈసారి ఆసియా దేశాలు కూడా pitch black విన్యాసాల్లో పాలుపంచుకోవడానికి ఆసక్తి చూపాయి. Malaysia, Indonesia, Philippines, Singapore, Thailand, దక్షిణ కొరియా, జపాన్, బ్రునై ద్వీపదేశాలు, న్యూజిలాండ్, ఫిజీ, పాపువా న్యూగినీతో పాటు ఆతిథ్య దేశం australia, భారతదేశాల నేవీ, ఎయిర్ ఫోర్స్ దళాలు కూడా ఉన్నాయి. డార్విన్ ఎయిర్ బేస్ వద్ద గగనతలంలో 20 దేశాల ఎయిర్ ఫోర్సెస్ నిత్యం సందడి చేస్తున్నాయి. తక్కువ స్థాయి ఎత్తులో ఎగురుతున్న ఫైటర్ జెట్లు డార్విన్ బీచుల్లో కనువిందు చేస్తున్నాయి. సోనిక్ బూమ్లు, హైస్పీడ్తో దూసుకెళ్లే విమానాలు ఇప్పుడు డార్విన్లో స్థానికులను ఆకట్టుకుంటున్నాయి. ఈ pitch black విన్యాసాల్లో అనేక రకాల యుద్ధ విమానాలు పాల్గొంటున్నాయి. వీటిలో భారత్ నుంచి Su-30 MKMలు, ఫ్రాన్స్ నుంచి రాఫెల్ ఫైటర్లు, థాయిలాండ్ నుంచి గ్రిపిన్స్, australia, ఇటలీ నుంచి F-35 Lightnings, United States నుంచి F-22 Raptors, Australia, Malaysia నుంచి F-18 హార్నెట్లు, దక్షిణ కొరియా, సింగపూర్ నుంచి F-18 Eagles, Eurofighter Typhoons fighter జెట్లు ఉన్నాయి. అంతేకాకుండా Germany, Spain, United Kingdom, Indonesia, Singapore నుంచి F-16 ఫాల్కన్లు కూడా పాల్గొన్నాయి. వీటితో పాటు Papua New Guinea, Philippines, Italy, Spain దేశాల ఫైటర్ జెట్లు pitch black విన్యాసాల్లో అరంగేట్రం చేశాయి. ఈ విన్యాసాల్లో ఇటలీ మొదటిసారి పాల్గొనడమే కాకుండా తమ విమాన వాహక నౌకను కూడా డ్రిల్స్ కోసం మోహరించింది. pitch black సైనిక విన్యాసాల్లో యుద్ధ విమాన వాహక నౌకను మోహరించడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఈ విషయమై ఇటలీ నేవీకి చెందిన రియర్ అడ్మిరల్ గియాన్ కార్లో స్పందించారు. pitch black సైనిక విన్యాసాల్లో నేవీ పాల్గొనడం ఇదే మొదటిసారని తెలిపారు. pitch black 2024 విన్యాసాల్లో నేవీకి చెందిన క్వారియర్ స్ట్రైక్ గ్రూప్ పాల్గొనడం చాలా కీలక పరిణామమని గియాన్ కార్లో వెల్లడించారు. ఈ విన్యాసాల్లో 20 దేశాలు పాల్గొంటున్నాయని, 140 యుద్ధ విమానాలు పాల్గొంటున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ప్రపంచంలోనే అత్యంత కీలకమైన దేశాలు ఈ విన్యాసాల్లో పాల్గొనడం ఆసక్తికరమైన విషయమని ఇటలీ నేవీ రియర్ అడ్మిరల్ స్పష్టం చేశారు. ప్రపంచంలోని తమ భాగస్వామ్యాలు, మిత్రదేశాలతో కలిసి శిక్షణ పొందేందుకు ఇది గొప్ప అవకాశమని వెల్లడించారు. తమ కీలకమైన భాగస్వామ్య దేశాలతో డార్విన్లో సైనిక శిక్షణ, విన్యాసాలతో వ్యూహాత్మక కొత్త భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేసేందుకు యత్నిస్తున్నట్లు తెలిపారు.
pitch black 2024తో తాము మరిన్ని అవకాశాలు పొందుతామన్నారు. అయితే ఈ శిక్షణలో ఇటాలియన్లు మాత్రమే కాదు, తొలిసారి హాజరైన పపువా న్యూగినీ కూడా pitch black విన్యాసాలను ప్రశంసించింది. తాము వైమానిక దళాన్ని ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేశామని న్యూగినీ ఆర్మీకి చెందిన కల్నల్ డగ్లస్ వావర్ తెలిపారు. అందుకే తమకు ఈ విన్యాసాల్లో పాల్గొనడం అవసరమని వావర్ స్పష్టం చేశారు. తమ దేశంలో చాలా వరకు జనాభాకు ఎటువంటి రహదారులు లేవని, జనాభాలో 80% మంది గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నట్లు తెలిపారు. ఆయా ప్రాంతాలను కలిపేందుకు వైమానిక విధానమే ప్రధాన మార్గమని వెల్లడించారు. హెలికాప్టర్లతో దేశంలోని గ్రామీణ ప్రాంతాలను యాక్సెస్ చేయొచ్చని కల్నల్ వావర్ స్పష్టం చేశారు. రాయల్ ఆస్ట్రేలియన్ వైమానిక దళానికి చెందిన పైలట్లు తమ మిత్రదేశాల పోరాట వ్యూహాలకు ఈ వ్యాయామం ఎంత గొప్పదో హైలైట్ చేశారు. వానాకాలం ప్రారంభంలో వాతావరణం ఎల్లప్పుడూ అద్భుతంగా ఉంటుందని రాయల్ ఆస్ట్రేలియన్ ఎయిర్ఫోర్స్కు చెందిన ఫ్లైట్ లెఫ్టినెంట్ పీటర్ బెర్గిన్ తెలిపారు. ఆ సమయాల్లో గాలి కూడా ఉధృతంగా వీస్తుందని వివరించారు. ఇలాంటి సమయాల్లో తమ విభిన్నమైన భాగస్వామ్య దేశాలతో కలిసి పనిచేయడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశమన్నారు. pitch black విన్యాసాలతో తాము ఎన్నడూ చూడని ఫైటర్ జెట్ల గురించి తెలుసుకునే అవకాశం లభిస్తుందని బెర్గిన్ చెప్పారు. డార్విన్ స్థానికులు కూడా ఈ విన్యాసాలను ఎంజాయ్ చేస్తున్నారని ఫ్లైట్ లెఫ్టినెంట్ పీటర్ బెర్గిన్ వివరించారు. ఇక australia మిత్రదేశాలు ఇండో పసిఫిక్ ప్రాంతంలో డాగ్ ఫైట్స్, ఎయిర్ రైడ్ మిషన్లను ప్రదర్శించాయి. అయితే ఈ విన్యాసాల నుంచి తైవాన్ స్ఫూర్తి పొందింది. ద్వీపదేశం సైతం ట్యాంకులు, ఫైటర్ జెట్లతో కూడిన భారీ స్థాయి యుద్ధ క్రీడలను ప్రారంభించింది. తైవాన్ను రక్షించడమే లక్ష్యంగా అక్కడి ప్రభుత్వం, మిలిటరీ ప్రయత్నిస్తున్నాయి. తైవాన్ గగనతలంలో 2 డజన్లకు పైగా యుద్ధ విమానాలు విన్యాసాలను నిర్వహించాయి. వాటిని యాంటీ నేవీ క్షిపణులతో సహా పూర్తిగా మందుగుండును లోడ్ చేసిన ఫైటర్ జెట్లతోనే తైవాన్ మిలిటరీ డ్రిల్స్ చేపట్టింది. సైనికులతో పాటు వందలాది యుద్ధ ట్యాంకులు, సాయుధ వాహనాలు తైపీ వీధుల్లో గస్తీ తిరిగాయి. ఈ విన్యాసాలను తైవాన్ అధ్యక్షుడు లీ చింగ్ తై స్వయంగా పర్యవేక్షించారు. సో ఈ పరిణామాలను చూస్తుంటే స్వయంగా చైనా కోరి మరీ ప్రమాదాన్ని ఆహ్వానిస్తున్నట్లుగా ఉంది. డ్రాగన్ కంట్రీ దూకుడు చర్యలు, ఆక్రమణ యత్నాలే మిగతా దేశాలను ఏకం చేస్తున్నాయి. ఆస్ట్రేలియాలో నిర్వహించిన పీచ్ బ్లాక్లో మిలిటరీ డ్రిల్స్లో పాల్గొన్న దేశాలన్నీ చైనాకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాయి. అంతో ఇంతో చైనా బాధిత దేశాలే ఎక్కువగా ఉన్నాయి. ఆయా దేశాలు ఈ విన్యాసాల్లో కలవడానికి ఏకైక కారణం కూడా చైనానే. డ్రాగన్ కంట్రీని తొక్కిపెట్టడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నాయి ఆ దేశాలు. సమీప భవిష్యత్తులో ఈ దేశాలన్నీ కూటమిగా ఏర్పడినా విచిత్రమేమీ కాదు. ఎందుకంటే డ్రాగన్ కంట్రీ ఆయా దేశాల పట్ల అంత ఘోరంగా, దారుణంగా వ్యవహరిస్తోంది. అదే చివరికి చైనాను దెబ్బతీయనుంది.